హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ప్రోటీన్ అధికంగా ఉండే కందులతోటి టేస్టీగా కూరని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఈ కందులు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్, ప్రోటీన్, విటమిన్, మినరల్స్ అన్నీ చాలా అధికంగా ఉంటాయి. కందులు మిగిలిన పప్పు దినుసుల కంటే చాలా తొందరగా తేలికగా అరుగుతుందండి. ఇందులో పుల్లలు, మట్టి బెడ్డలు చాలా ఉంటాయి. వీటిని చెరిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత కందులని తెల్లటి వాటర్ వచ్చే వరకు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. వీటిని విడిగా ఉడికించుకోవడానికి చాలా టైం పడుతుందండి. అందువల్ల కుక్కర్లో ఉడికించుకోవడానికి వీలుగా గిన్నె తీసుకుని అందులోకి కందులని వేసుకోవాలి. ఈ కూర అన్నం, చపాతీ, పూరీలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఈ కందులు ములిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని కుక్కర్లో పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. కూర రుచి అంతా కందులని మెత్తగా ఉడికించుకోవడంలోనే ఉంటుందండి. ఇలా రాత్రంతా నానబెట్టుకుంటే అరుగుదలకి కూడా చాలా మంచిది. ఈ విధంగా కందులని పట్టుకొని చూస్తే ఇలా సాఫ్ట్గా ఉడకాలండి. కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు, యాలక్కాయ, దాల్చిన చెక్క, ఒక లవంగ, ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మిక్సీ చేయాల్సిన అవసరం లేదండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కలుపుతూ మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగుని వేసుకోవాలి. మీకు ఇష్టమైతే టమాటాని ప్యూరీగా కూడా చేసి వేసుకోవచ్చండి. ఈ టమాటా ముక్కల్ని మూత పెట్టుకొని సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న కందులని వేసుకోవాలి. ఈ వర్షాకాలంలో పచ్చి కందులు కూడా మార్కెట్లో దొరుకుతాయండి. వాటితోటి కూడా ఇదే విధంగా కూరని తయారు చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కూర అంతా దగ్గర పడే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కూరకు తగినంత సాల్ట్ వేసుకోవాలి.
ఒక అర స్పూను కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు, కరివేపాకు వేసుకుని కలుపుకుంటే కూర అనేది చాలా బాగుంటుందండి. పూరీలోకి, మసాలా రైస్లోకి, చపాతీ, రోటీ, నాన్స్, అన్నంలోకి అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. మూత పెట్టుకుని ఒక్క నిమిషం మగ్గించుకుంటే కూర అనేది మరి కొంచెం చిక్కబడుతుందండి, చాలా బాగుంటుంది. ఇంకా టమాటా ఉల్లి తరుగు మిక్సీ అయినా చేసుకుని గ్రేవీ లాగా కూడా చేసుకోవచ్చు, ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. ఎంతో సింపుల్గా తయారు చేసిన ఈ కందుల కూర వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్లో ఉండే వీడియోస్ని చూసి మీకు నచ్చినట్లు అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thanks for watching.